కొత్త నిబంధన గ్రంథం మత్తయి శుభవార్తతో ప్రారంభమవుతుంది. ఈ మత్తయి శుభవార్త మొదటి సుంకరిగా పనిచేసిన మత్తయి తన జీవితాన్ని పవిత్రపరుచుకొని యేసయ్యను వెంబడించిన ముఖ్య శిష్యుడిగా ఉంటూ మత్తయి శుభవార్త రాసినట్లుగా చూస్తాం. మత్తయి శుభవార్తలో మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు వంశావళి గురించి రాయబడింది. యేసుక్రీస్తు వంశావళి పట్టికలో అబ్రహాము ఇస్సాకును కన్నెను, ఇస్సాకు యాకోబుని కన్నెను, యాకోబు యోధాను కన్నెను, అలా వాళ్ళు వీళ్ళని కన్నారు, వాళ్ళు యందు ఈయన కన్నారని టకాటకా మనం చదువుకుంటా వెళ్ళిపోతాం కదా. చాలామంది చిరాకు పడిపోతారు కూడా, కొంతమంది ఈ అధ్యాయాన్ని స్కిప్ కూడా చేస్తారు. అయితే కొందరు దగ్గర మనం బ్రేక్ వేసి వాళ్ళ జీవితాల గురించి ఆలోచించాల్సిన అవసరత ఉంది. ఎప్పుడు విన్న ప్రసంగాలే కాదు, యేసుక్రీస్తు పుట్టడానికి ప్రధాన కారణమైన వీళ్ళ క్యారెక్టర్స్ అన్నీ మనం తెలుసుకోవాలి. యోధ తామారునందు పెరసును. అసలు తామారు ఎవరు, తామారు క్యారెక్టర్ ఏంటి మనం తెలుసుకోవాలి. తర్వాత సల్మాను రాహాబునందు. అసలు రాహాబు ఎవరు, ఆమె జీవితం ఏంటి, ఆవిడ పరిస్థితి ఏంటి మనం తెలుసుకోవాలి. బోయజు రూతునందు. రూతు గురించి చాలామందికి తెలుసు, అయితే ఇంకా క్లియర్గా మనం తెలుసుకోవాలి. తర్వాత ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను. ఇక్కడ బత్షెబా పేరు ఎందుకు రాయబడలేదు? పరిశుద్ధాత్మ దేవుడు ఊరియా పేరు ఎందుకు రాయించాడు? అసలు ఆయన బ్రతుకేంటి? పర్టికులర్గా పరిశుద్ధాత్మ దేవుడు ఆయన గురించి ఎందుకు రాయించాడు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే లాంగ్ వీడియోస్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరి కోసం క్లియర్గా వీడియో చేస్తున్నాను. వీడియోస్ చూసి ఆశీర్వాదాలు పొందండి. Thank you. God bless you all. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.